అగ్గిపెట్టి లేక అన్నం వండుకోలేని, అగ్గిపెట్టి కానుకొచ్చేంత వరకు అగ్గిపెట్టి కూడా కొనుక్కోకుండా విశ్వాసం మీద నిలబడి సేవ ప్రారంభించాడు. అసలు మొట్టమొదటి హోసన్న మినిస్ట్రీ అని పేరు లేదు దీనికి, విశ్వాస గృహము అని ఉంది. మన శారదా కాలనీలో మొట్టమొదటి ఆ లైన్లో ఉన్న రెండో లైన్లో ఉన్న చర్చి విశ్వాస గృహం అని ఉండేది ఆ బోర్డు. తర్వాత పంతొమ్మిది వందల తొంభైలో నేను నెల్లూరుకి మీటింగ్ పిలిపించి ఏసన్న గారు మీటింగ్ పెట్టించేటప్పుడు మీ టీంకి ఒక పేరు పెట్టాలంటే ఏసన్న గారే ఉండి హోసన్న ప్రార్థనా బృందము అని దీనికి పేరు పెట్టారు. హోసన్న మినిస్ట్రీ అని కాదు, హోసన్న ప్రార్థనా బృందము అని పెట్టారు. మేరకు వచ్చిన తర్వాత ఇది మినిస్ట్రీ, హిస్టరీతో కూడింది, దీనికి హిస్టరీ ఉంది, రాబోయే రోజులు అందరూ చెప్పుకోవాలి దీని గురించి అని దానికి హోసన్న మినిస్ట్రీస్ అని మార్చారు. అర్థం కాలేదా? ఇంత చరిత్ర దీనికి ఉంది. ఒంటరిగా బయలుదేరాడు, వాక్యముతో కన్న బిడ్డలు ఎంత మందిని సంపాదించుకున్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా. చాలా మంది బాధ ఏంటంటే, ఏసన్న గారు చనిపోయిన తర్వాత విశ్వాసాలు చెదిరిపోతారు, మనం సొమ్ము చేసుకుందాం అనుకున్న వాళ్ళకి ఈరోజు బాధ ఏంటంటే, వీళ్ళు తొనకరు బెనకరు, ప్రాణం పోయేంత వరకు వేసిన పునాది అలాంటిది. కొంతమంది అయితే మాతో ఏసన్న గారు చనిపోయిన తర్వాత వీళ్ళు ఈగలు తోలుకోవాలన్నాడు ఒకడు, అన్నాడు ఒకడు. ఏసన్న గారు వాడికి సంఘం కూడా ఇచ్చాడు సేవ చేసుకోమని, అడ్రస్ లేకుంటే వెళ్ళాడు వెళ్ళాడు వెళ్ళిపోయాడు. ఉండల మంచి సంఘం ఇచ్చాడు, సంఘం విలువ తెలియక వెళ్ళిపోయారు. ఈగలు తోలుకోవాలా అన్నాడు. ఇంకొక విలువైన విలువైన మాట ఏసన్న గారు చెప్పారు, పిడికిడితో అన్నం తినే అంత శక్తి నాకుంటే సువార్త ప్రకటిస్తానే ఉంటాను అన్నాడు. చేతి తెలలు చెప్పండి, గట్టిగా హుషారు చెప్పండి.